శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యక్షేత్రం, మహాపుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో యాదమహర్షి తపస్సు చేస్తే స్వామివారు పంచస్వరూపాలుగా స్వయంభూమూర్తిగా పరిపూర్ణ అంశతో ఇక్కడ వెలిసినారు. యుగ యుగాల క్రితమే వెలిసినారు. త్రేతాయుగంలోనే వెలిసినట్టుగా మనకి అత్యంత చారిత్రాత్మకమైనటువంటి ఆధారం ఉంది. ఆ పంచస్వరూపాలు ఏవంటే జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, గండభేరుడ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. ఈ పంచమూర్తులు ఇక్కడ స్వయంభూమూర్తిగా వేంచేసి ఉన్నారు. గర్భాలయంలో మన హృదయం అనేటువంటిదే ఒక గుహ. ఆ గుహలో జ్వాజ్వల్యమైనటువంటి జ్ఞాన పరాకాష్ఠ జ్యోతి. ఆ జ్యోతికి ఎదురుగా స్వామి మనకి కనపడుతుంటారు. జ్వాలా నరసింహస్వామి జన్మకర్మ దివ్యత్వం కోసమై యోగానందుడిగా వెలిసినారు. ఆ తర్వాత లక్ష్మీ సమేతంగా స్వామివారు శేష సింహాసనస్థుడై స్వయంభూమూర్తిగా గర్భాలయంలో ముగ్గురు మూర్తులు మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. అదేవిధంగా అత్యంత రహస్యమైనటువంటి గుహ ఆంజనేయ స్వామివారి గుహ కింది భాగంలో మరొక అంతర్గుహ ఉన్నది. ఈ అంతర్గుహలో గండభేరుండ నరసింహస్వామి వారు వేంచేసి ఉన్నారు. వారిని దర్శించితే భూతప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఐదవ నరసింహస్వామి. ఈ పర్వతం ఆకాశ విహంగ వీక్షణం కనుక మనం చేసినట్టయితే ఈ పర్వతమే ఒక సింహాకృతిగా కనపడుతుంది. అది ఉగ్ర నారసింహంగా మన పూర్వ పెద్దలు చెప్తూ ఉంటుంటారు. కాబట్టి ఇది పంచనారసింహ క్షేత్రం, స్వయంభూ క్షేత్రం. దర్శించిన వారికి అడిగిన తక్షణమే వరప్రదానం. స్వస్తి. స్వయంభూగా వేంచేసినటువంటి ఈ యాద పర్వతాన్ని చుట్టూ కనుక ఎవరైతే భక్తులు ఏ కోరిక కోరి గిరి ప్రదక్షిణ చేస్తుంటారో వారందరికీ కూడా స్వామి ఈతి బాధలు, రోగ బాధలు, గ్రహ బాధలు, గృహ బాధలు, పిశాచ బాధలు సైతం ఆంత్రమాలికుడై తక్షణమే నిర్మూలిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఈ పర్వతం చుట్టూ ఉండబడేటువంటి అనేక అనేక ఓషధి ప్రస్తరం ఈ గుట్టంతా కూడా ఇక్కడ వ్యక్తంగాను అవ్యక్తంగాను ఉండబడేటువంటి ఓషధి వృక్షముల యొక్క వాయు ప్రసారితం ద్వారా సమస్త రోగాలు కూడా సైన్సుకు అంతుపట్టని నిజ నిరూపణగా ఇక్కడ ప్రసారితమవుతుంటే వారి రోగాలన్నీ కూడా నిర్మూలమైపోతాయి. సంతానం కావాల్సిన వారికి సంతానం, ఆర్థిక ఇబ్బందుల వారికి అవి తొలగిపోవటం, ఇలా ఏ కోరిక కోరుతారో ఆ కోరిక సిద్ధించడానికి ఏకైక ముక్తి మార్గం గిరి ప్రదక్షిణం. ఒక ప్రదక్షిణంలో ఒక అడుగు వేస్తే అనేక జన్మల పాపాలన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి గిరి ప్రదక్షిణం మొట్టమొదటిగా చేసినటువంటి వాడు యాద మహర్షి. త్రేతాయుగంలోనే ఈ పర్వతం చుట్టూ కూడా ఆయన ప్రదక్షిణం చేశారు. తర్వాత ఈ yadadri క్షేత్రంలో ప్రదక్షిణాలు చేస్తే స్వామి స్వప్నంలో ఉండి వారి సమస్త బాధలు తొలగించినట్టుగా చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో స్వామి ఆపరేషన్స్ కూడా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈ గిరి ప్రదక్షిణం ఈ రోజున సుమారుగా 5000 మంది భక్తులు చేశారు స్వామి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని. ఇలా ప్రతి స్వాతి స్వాతికి కూడా పెరుగుతూ ఉన్నారు భక్తులు. పౌర్ణమి నాడు శుభ సంకల్పాలు, అమావాస్య నాడు ఈ పిశాచ బాధలు తొలగిపోవటానికి, ఏకాదశి నాడు పుణ్యప్రదానానికి, ఇలాగా ఒక్కొక్క పవిత్రమైన రోజున భక్తులు గిరి ప్రదక్షిణాలు చేస్తుంటుంటారు. ముఖ్యంగా స్వాతి నక్షత్రంలో కూడా చేస్తుంటుంటారు. ఇక్కడ గొప్పనైన విషయం గిరి ప్రదక్షిణం. స్వస్తి.